మహోత్సవం శుభ సందర్భంగా గౌరవ శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారి ఆధ్వర్యంలో కారంపూడి పశు ప్రదర్శన నిర్వాహకులు కారంపూడి రైతు సంఘం వారి ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషభరాజముల బండలాగుడు బల ప్రదర్శన కార్యక్రమాల భాగంగా ఈరోజు రెండు పళ్ళ విభాగానికి ప్రదర్శన కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. రెండు పళ్ళ విభాగంలో ఇప్పటి వరకు ఎనిమిది మంది రైతు సోదరులు పేరు నమోదు చేసుకున్నారు. ఎనిమిది మంది రైతు సోదరులకు డ్రా తీస్తున్నారండి కమిటీ వారి ఆధ్వర్యంలో. మీరు తప్పనిసరిగా టీషర్ట్లు ధరించి రావాలి.
ఆరు ఇస్తున్నాం.
ఆ టీం ఆరుగురికి టీషర్ట్లు ఇస్తున్నారు, ఆరుగురు ధరించి రావాలి.
సమయం పది
సమయం పది నిమిషములు. మొదటి సీట్ ఎవరికైతే వస్తుందో వారు పదకొండు గంటల ముప్పై నిమిషాలు కోర్టులో ప్రవేశపెట్టాలి.
పదకొండున్నర.
ఏదైనా ఆహ్వానితులు వచ్చినప్పుడు ఆ ముందు ఉన్న జతకి తెలియజేస్తాం. ఒక ఐదు నిమిషాలు అటు ఇటుగా రావాలంటే మీకు ఫోన్ చేసి వివరాలు చెప్తాం. మీరు ఆ కమిటీ నిర్ణయం ప్రకారం వచ్చేసేయాలి, అంతే కదన్నా. గౌరు కార్తికేయ గారు, బిఎస్ఆర్ బుల్స్, మాసవరం మాసవరం మండలం బెల్లం మాసవరం మండలం పల్నాడు జిల్లా. భూపతి శ్రీనివాసరావు గారు, శ్రీ అభయ వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో జిడుగు, అమరావతి మండలం పల్నాడు జిల్లా కంబైన్. మొట్టమొదటి జతగా పోటీకి రావాలి.
నిన్న మొదటి యాభై రాంచి మీద మొదలు కొట్టిన ఫస్ట్ కొట్టారు.
పని అయిపోద్ది.
శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో కేఆర్ఆర్ బుల్స్ కుప్పల గోవర్ధన్ రెడ్డి గారు, ప్రవళీష్ రెడ్డి గారు, మేళ్లచెరువు మేళ్లచెరువు మండలం సూర్యాపేట జిల్లా తెలంగాణ రాష్ట్రం వారు నాలుగవ జతగా పోటీకి రావాలి.
కాగితం మీ కాడ వాళ్ళ కాడ.
ఆనకాల భోజనాలకు టికెట్లు ఇస్తారంట, ఫ్రీ.
శ్రీ వెంకట మణికంఠ స్వామి వారి ఆశీస్సులతో వెంకట కోటిరెడ్డి బుల్స్ వజ్రాల తేజస్వి రెడ్డి గారు, సంతమాగులూరు. శ్రీ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో విజిఆర్ బుల్స్ వెంకటగిరి హేమలత నాయుడు గారు, ఎర్రబాలెం కంబైన్ ఏడవ జతగా పోటీకి రావాలి. శ్రీ చౌడేశ్వర అమ్మవారి ఆశీస్సులతో మోపర్తి వెంకటేశ్వర కంపెనీ మోపర్తి నవీన్ కుమార్ చౌదరి గారు, తక్కెలపాడు, పెదకాకాని మండలం గుంటూరు జిల్లా కంబైన్. మద్దిలేశ్వర స్వామి ఆశీస్సులతో దత్తన గారి మహేష్ బాబు గారు, నంద్యాల
ఐదు ఐదు
సుర్సుం గ్రామం, నంద్యాల.
మండలం నంద్యాల జిల్లా. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం పల్నాడు జిల్లా.
ఇవాళ ఎనిమిది
మూడవ జతగా పోటీకి రావాలి. ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎర్రం పున్నయ్య తులసమ్మ మెమోరియల్ ఎర్రం రాజశేఖర్ గారు, యశ్వంత్ గారు, తొండపాడు, నర్సరావుపేట మండలం పల్నాడు జిల్లా. ఎనిమిదవ జతగా పోటీకి రావాలి.
దానికి రెండు వస్తుందిరా.
శ్రీ మాదల మహంకాళమ్మ తల్లి అద్దంకమ్మ తల్లి ఆశీస్సులతో పన్నుపైన విష్ణు భరత్ యాదవ్ గారు, మాదల, ముప్పాల మండలం పల్నాడు జిల్లా.
ఆరు. సుధీర్ బుల్స్ గంటా రమ్యానాయుడు గారు, సన్నాఫ్ జ్యోతిబాబు గారు, మల్లవోలు, మాచవరం మండలం, పల్నాడు జిల్లా. గంటా జ్యోతిబాబు గారు రండి.
తీయకుండా ఎట్లా వస్తుంది?
రెండో జతగా పోటీకి రావాలి. మొత్తం ఎనిమిది జతలు డ్రా తీసామండి. మొట్టమొదటి జతగా శ్రీ అభయ వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో బిఎస్ఆర్ బుల్స్ గౌరు కార్తికేయ గారు, మాసాయపాలెం, బెల్లంకొండ మండలం, పల్నాడు జిల్లా. భూపతి శ్రీనివాసరావు గారు, జిడుగు, అమరావతి మండలం, పల్నాడు జిల్లా కంబైన్ వారు పదకొండు గంటల ముప్పై నిమిషాలకు రెడీగా ఉండాలి.